సిద్దిపేట జిల్లా ములుగు మండల కేంద్రంలో బీఆర్ఎస్ పార్టీ సర్పంచ్ అభ్యర్థి కనకయ్య ఇంటింటి ప్రచారం నిర్వహించారు. డీసీసీబీ డైరెక్టర్ బట్టు అంజిరెడ్డి మాట్లాడుతూ గత బీఆర్ఎస్ ప్రభుత్వంలో చేసిన అభివృద్ధిని గుర్తు చేసుకుని కాంగ్రెస్ పార్టీ అభివృద్ధిని చేయలేదని పేర్కొన్నారు. కనకయ్యకు కేటాయించిన బ్యాట్ గుర్తుకు వార్డు సభ్యుల ప్యానెల్ ఓటు వేసి గెలిపించాలని మద్దతుదారులకు పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ నాయకులు, కార్యకర్తలు, గ్రామస్తులు పాల్గొన్నారు.
బ్యాటు గుర్తుపై ఓటు వేసి మీ అమూల్యమైన ఓటు వేసి భారీ మెజార్టీతో గెలిపించగలరని ములుగు మాసనపల్లి గ్రామ ప్రజలకు కోరుకుంటున్నాను.
ములుగు మాసనపల్లి గ్రామ ప్రజలకు మా నమస్కారం. రేపు 11 తారీఖు జరగబోయే సర్పంచ్ ఎలక్షన్లో తిగుల కనకయ్యను బీఆర్ఎస్ అభ్యర్థిగా నిలబెట్టడం జరిగింది. మీరు గడిచిన 10 సంవత్సరాలలో మీ ఆశీర్వాదంతో బీఆర్ఎస్ పార్టీ గెలిచిన 2 టర్మ్లో కూడా ఈ గ్రామం ఎంత అభివృద్ధి చెందిందో మీరు చూసారు. సీసీ రోడ్ల పరంగా కావచ్చు, కేసీఆర్ గారు మన నియోజకవర్గం ఉండడంతో ఆయనను మా ములుగు గ్రామంలో ఫారెస్ట్ కాలేజీకి, హార్టికల్చర్ కాలేజీకి సరిపడా స్థలం ఉంది సార్. 2 డబుల్ బెడ్రూమ్ ఇల్లు కూడా కట్టడం జరిగింది. మీరు కళ్ళారా చూసారు. అట్లా ఈ ఒకటి కాదు రెండు కాదు చెప్పుకుంటూ పోతే శాతానంత ఉంది మన డెవలప్మెంటు. ఎదురుగా ఉన్న వాళ్ళకు మేము 100 చెప్పి ఓట్లాడడానికి సిద్ధంగా ఉన్నాం. వాళ్ళు ఒక్కటంటే ఒకటి ఈ 2 సంవత్సరాలలో ఒక్కటంటే ఒక పని చేసి మేము ఈ పని చేసినాం మాకు ఓటేయండి అని అడగమనండి. ప్రజల ముందుకు వచ్చి మేము చేసిన పనులు చెప్తూ ఓటు అడుగుతాం. మేము చేసినాం కాబట్టి ఓటు అడిగే హక్కు మాకుంది. మేము చేసిన అభివృద్ధికి గ్రామం మాకు ఖచ్చితంగా.
బ్యాట్ గుర్తుకే. జై తెలంగాణ. బ్యాట్ గుర్తుకే.